అంజని తనయా శ్రీ హనుమంతా ఆలించరావేమయా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయా. అంజని తనయా శ్రీ హనుమంతా ఆలించరావేమయా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయా. శ్రీరామనామము ఏ చోట పలికినా, శ్రీరామనామము ఏ చోట పలికినా ఆంజనేయ చోట భక్తితో నిలిచేనే. కావరావయ్యా కాపాడరావయ్యా, కావరావయ్యా కాపాడరావయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. అంజని తనయా శ్రీ హనుమంత ఆలించరావేమయ్యా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. అంజని తనయా శ్రీ హనుమంత ఆలించరావేమయ్యా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. శ్రీరామ రూపము హృదయమందు నిలిపిన, శ్రీరామ రూపము హృదయమందు నిలిపిన ఏకైక భక్తుడవు నీవేనయా. కావరావయ్యా కాపాడరావయ్యా, కావరావయ్యా కాపాడరావయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. అంజని తనయా శ్రీ హనుమంత, అంజని తనయా శ్రీ హనుమంత ఆలించరావేమయ్యా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. నీ నామగానము అనునిత్యము పలికిన, నీ నామగానము అనునిత్యము పలికిన ఈతి బాధలుండవు ఇలలో మాకు. కావరావయ్యా కాపాడరావయ్యా, కావరావయ్యా కాపాడరావయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా. అంజని తనయా శ్రీ హనుమంత, అంజని తనయా శ్రీ హనుమంత ఆలించరావేమయ్యా, శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా, ఆలించరావేమయ్యా శ్రీ ఆంజనేయ దీవించరావేమయ్యా.